నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Devi. Welcome back to Devi kitchen. Today మన రెసిపీ వచ్చేసి దేవీ నవరాత్రుల్లో ఐదవ రోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన దద్దోజనం అయితే మనం ప్రిపేర్ చేసామండి. ఎంతసేపు అయినా ఇలా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీతో ఉండి కమ్మగా రుచిగా ఉండే విధంగా సింపుల్ ప్రాసెస్లో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అలాగే ముందుగా మన వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. దీనికోసం ముందుగా ఒక గిన్నె అయితే తీసుకోవాలి. తీసుకుని ఏదైనా ఒక గ్లాస్ కానీ ఒక కప్పు కానీ తీసుకుని దాంతో మెజర్మెంట్ చూసుకోండి. నేనైతే ఇలా ఒక గ్లాస్తో ఒక రైస్ అయితే తీసుకున్నాను. ఒక గ్లాస్ రైస్ తీసుకుని ఆ గిన్నెలోకి యాడ్ చేశాను. యాడ్ చేసుకుని ఇది టూ టైమ్స్ వాష్ చేస్తాను. వాష్ చేసిన తర్వాత ఇందులో ఒక గ్లాసు రైస్కి ఒక త్రీ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మీరు కుక్కర్లో చేస్తే సేమ్ ప్రాసెస్ కంటిన్యూ చేయొచ్చు. ఒక గ్లాస్ రైస్కి త్రీ గ్లాస్ వాటర్ అనేది కుక్కర్లో కూడా సరిపోతుంది. ఇలా ఒక త్రీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని ఒక త్రీ విజిల్స్ వచ్చే విధంగా పెట్టుకోండి కుక్కర్లో చేస్తే కనుక. నేనైతే ఇలా డైరెక్ట్గా స్టవ్ మీదే పెట్టి చేసేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి ఈ గిన్నె అయితే స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించాను. చక్కగా మనకి రైస్ అయితే పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయింది. నేను మీకు తీసి చూపిస్తాను చూడండి. ఇలా మంచిగా రైస్ అయితే మనకి మరీ పేస్ట్లా కాకుండా పర్ఫెక్ట్గా అయితే ఉడికిందనమాట. మీరు కుక్కర్లో చేస్తే త్రీ విజిల్స్ పెట్టుకుంటే పర్ఫెక్ట్గా అయితే మనకి ఉడికిపోతుంది. ఇలా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకుని రైస్ మీకు నేను తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక పప్పు గుత్తి తీసుకుని మంచిగా దీన్ని స్మాష్ చేసుకోవాలి. మరీ పేస్ట్లా చేయకండి, మీడియంగా చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి వేడిగా ఉన్నప్పుడు బాగా కలిగి పెట్టుకుంటే మనకి రైస్ అనేది మరీ పొడి పొడిలాడుతూ కాకుండా కొంచెం ముద్దలా వస్తుందన్నమాట. అలా బాగా మెదుపుకున్న తర్వాత నేను మీకు తీసి చూపిస్తాను చూడండి రైస్ ఏ విధంగా ఉంటే పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నది. మరీ స్మాష్ చేసేస్తే మనకి పేస్ట్ లాగా అయిపోతుందన్నమాట. ఇలా ఉంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇది రైస్ అనేది మనకి కంప్లీట్గా చల్లారాలి. అలా చల్లారిన తర్వాత ఇందులోకి మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో కాచి చల్లార్చిన పాలు అయితే యాడ్ చేశానండి. ఈ పాలు యాడ్ చేయడం వల్ల మనకి మంచి కమ్మదనం అనేది వస్తుందన్నమాట. ఒక గ్లాసు పాలు అయితే యాడ్ చేశాను. అలాగే పెరుగు, కమ్మటి పెరుగు తీసుకోండి, ఫ్రెష్గా తోడుపెట్టింది. ఒక రెండు గ్లాసులు పెరుగు అయితే యాడ్ చేశాను సేమ్ గ్లాస్తో. పెరుగు అనేది నేను కవ్వంతో బాగా గిలక్కొట్టుకున్నానండి. చిక్కటి పెరుగే వేసాను. ఒక రెండు గ్లాసులు అయితే యాడ్ చేశాను. మొత్తం ఇలా త్రీ గ్లాసులు యాడ్ చేసినట్టు టూ గ్లాస్ పెరుగు అలాగే ఒక గ్లాసు పాలు యాడ్ చేసిన తర్వాత ఇందులో సన్నగా చాప్ చేసుకున్న పచ్చిమిర్చి, అల్లం తురుము యాడ్ చేసుకోండి. ఇలా ఫ్రెష్గా వేస్తేనే మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట.
ఇప్పుడు ఇందులో రెసిపీకి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేయండి. యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇది రైస్ అంతా ఉండలు ఏమి లేకుండా మంచిగా కలయపెట్టేయండి. ఇలాగా ఇలా మంచిగా కలయపెడితే మనకైతే పర్ఫెక్ట్గా అయితే వస్తుందన్నమాట. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఎవరికైనా ఈ వీడియో అవసరం అయితే మాత్రం తప్పకుండా షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ రెసిపీ మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందన్నది మీ ఫీడ్బ్యాక్ మాత్రం నాకు తెలియచేయండి. ఇప్పుడు బాగా కలిపి పెట్టుకున్నాం కదా, అది పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి అయితే పెట్టుకోండి. పెట్టుకొని ఫుల్గా ఒక స్పూన్ గీ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ఆవాలు, కొన్ని మిరియాలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు యాడ్ చేసి మంచిగా పోపు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. పోపు పర్ఫెక్ట్గా ఫ్రై అవుతేనే మనకి ఈ రెసిపీ టేస్ట్ అనేది బాగుంటుంది. మీకు నచ్చితే ఇందులో కొద్దిగా జీడిపప్పు అలాగే ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఆ రెండు స్కిప్ చేశాను. మీకు నచ్చితే యాడ్ చేసుకోండి. ఇలా మంచిగా మనకి పోపు అనేది పర్ఫెక్ట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, బాగా కలిపి పోపు అనేది మంచి కలర్ రావాలన్నమాట. ఎక్కడ మాడకుండా చూసుకోండి. మాడిందంటే మాత్రం మనకి టేస్ట్ అనేది మారిపోతుందన్నమాట. ఇలా మంచిగా మనకి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసేసి మనం రెడీ చేసి పెట్టుకున్న పెరుగన్నంలోకి ఈ పోపు అయితే యాడ్ చేసి బాగా కలుపుకుంటే అంతేనండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన దద్దోజనం అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ దద్దోజనం అమ్మవారికి ఐదో రోజుని ప్రసాదంగా పెడితే చాలా ఇష్టంగా నైవేద్యం పెట్టినట్టు అవుతుందన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please subscribe.